సర్వం గంగా సమంతోయం సర్వే వ్యాస సమాద్విజాః సర్వం భూమి సమందానం గ్రహణే చంద్రసూర్యయోః. ఈ వచనాన్ని కనుక చూచినట్లయితే సర్వం గంగా సమంతోయం, గ్రహణ సమయంలో సమస్తమైన జలమంతా కూడా గంగా జలంతో సమానమైనటువంటి పవిత్రతను ప్రసాదిస్తుంది. అంటే గంగా సమంగా ఉంటుంది. సర్వే వ్యాస సమాద్విజాహ, ప్రతి పండితుడు కూడా వేదవ్యాసుల వారితో సమానమైనటువంటి శక్తిని పొంది ఉంటారు. వ్యాస సమానమైన శక్తి ప్రతి ద్విజుడులోనూ ఉంటుంది. సర్వం భూమి సమందానం, భూదానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో గ్రహణంలో చేసేటటువంటి ప్రతి దానము భూదానంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. గ్రహణే చంద్రసూర్యయోహో, చంద్ర సూర్య గ్రహణాలు సంభవించినప్పుడు అనంతమైన శక్తి ఉంటుంది. దానంలో, పాండిత్యంలో, అలాగే పవిత్రతలో గంగతో సమానమైన పవిత్రత ప్రతి జలానికి ఆపాదించబడుతుంది. మంత్రశక్తి, దైవశక్తి వేదవ్యాసుల వారితో సమానంగా ప్రతి ద్విజుడు యందు ఉంటుంది. ఏ దానం చేసినా ఆ దానం భూదానంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది.